శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నేను ఆత్మ అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మాస్టరు గారు ఆత్మతత్వాన్ని గురించి చాలా తేలికైన యుక్తితో చెప్పేవారు. మాస్టరు రచనలు కానీ మాస్టర్ ప్రవచనాలు కానీ మనకి తెలుసండి ఎట్లా ఉంటాయో. మహోత్కృష్టమైనటువంటి ఆధ్యాత్మిక విషయాన్ని కూడా చాలా తేలిగ్గా అర్థమయ్యేట్టు చెప్తారు మాస్టారు. ఇది అందరికీ తెలిసిందే. అదే అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. శ్రీవారు ఎంతగా ఆత్మానుభూతిలో నిలిచిన వారో అంతగా ఆత్మను గూర్చి తర్కముతో బోధింపగలవారు. ఈ విషయంలో శంకర భగవత్పాదులు భగవద్రామానుజులతో వీరిని పోల్చనగును. వీరిరువురి వలనే శ్రీవారును భగవతాగ్రేసరులు, బ్రహ్మజ్ఞాన సంపన్నులు, తార్కిక శిరోరత్నము కూడా. నా కలము నా చొక్కా అన్నప్పుడు నేను వేరు, నా కలము వేరు, నా చొక్కా వేరు అని స్పష్టము. ఇక్కడ ఇది ఈ ఆత్మతత్వం అనేటువంటిది మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలండి. మనం అంటుంటాం నా కలము, నా చొక్కా, నా పుస్తకము, నా కళ్ళజోడు అంటుంటాం కదండి. అంటే అర్థం ఏంటి? నేను వేరు, నా కళ్ళజోడు వేరు. నా చొక్కా అంటున్నామంటే నేను వేరు, నా చొక్కా వేరు. కానీ చేతికో కాలికో నొప్పి కలిగినప్పుడు పొరపాటున నాకు నొప్పిగా ఉన్నదనుచున్నాము. చేతికి కానీ కాలికి నొప్పిగా ఉందనుకోండి, కాలికి నొప్పి అయిందనుకోండి ఉదాహరణకి, అబ్బా నాకు భలే నొప్పిగా ఉంది అంటాం. అది పొరపాటుట. నాకు నొప్పిగా ఉన్నదే అంటున్నాం మనం. ఇది ఏ దేహాత్మ భ్రాంతి. కనుక కాలికి నొప్పి అయితే నాకు నొప్పిగా ఉన్నది అని అంటున్నామంటే శరీరం నేను అని అనుకుంటున్నాం మనం. ఇది దేహాత్మ భ్రాంతి అంటున్నారు. అట్లే నా మనస్సు అన్నప్పుడు నేను వేరు, నా మనస్సు వేరు అని సుస్పష్టము. నా మనసుకి కష్టం కలిగిందండి అంటాం కదండి, నా మనసుకి ఆనందం కలిగిందండి అంటాం. అంటే నువ్వు వేరు, మనస్సు వేరు. కానీ మనస్సుకు శాంతి లేని స్థితిలో నాకు శాంతి లేదు అని అనుచున్నాం.
మనకి శాంతి కలగలేదనుకో, మనసులో ఆరాటంగానో దిగులుగానో ఉందనుకోండి, నాకు చాలా దిగులుగా ఉందంటాం కదండి. కనుక బుద్ధి చిత్తము విషయం కూడా అంతే. ఇట్లు విచారించుకొనుచు లోనికి వెదకగా వీని అన్నిటికన్నా నేను అతీతమని తెలియచున్నది. నేనంటే ఏంటండి? ఇవేవి కాదు, శరీరం కాదు, మనస్సు కాదు, బుద్ధి కాదు, చిత్తం కాదు, ఇవేవి కాదు. మనస్సు మాత్రము ఎవరికి వారిదై వేరువేరుగా పనిచేయుచు నేను అను పలుకుచున్నది. కానీ మనస్సు ఒక్కొక్కసారి నేను అంటుందండి. అసలు అసలు నేను మనస్సుకు అతీతము. మనస్సు ఒక్కొక్కసారి నేనంటుంది, కానీ అసలు నేను ఈ మనస్సుకు అతీతమైంది. కానీ మనస్సు ప్రతిదానికి నేను అని వ్యవహరించుతున్నది. మనస్సు మనస్సుకు అతీతమైంది అసలు నేనండి. కానీ మనస్సు ఏమంటుంది? నేను నేను అంటుంటుంది. కనుక ఈ మనస్సు అనే నేను అనేటువంటిది ఏ ఉద్దేశంతో అంటుందో ఆ నేనును మాస్టర్ గారు చిన్న నేను అన్నారటండి. ఇంకా అసలు నేనుంది కదండి లోపల భగవంతుడు, దాన్ని పెద్ద నేను అన్నారట మాస్టారు. కనుక చిన్న నేను పెద్ద నేను జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలండి. చిన్న నేనంటే ఏంటి? ఇగో నాకు ఫలానా వాడంటే ఇష్టం, నాకు ఫలానా వాడంటే ద్వేషం, నాకు ఫలానా వస్తువు అంటే ప్రాణం, ఇలా అంటుంటాం కదండి మనం. లేదా నా ఆస్తి, నా డబ్బులు, నా ఇల్లు, నా పొలము అంటుంటాం కదండి. కనుక అప్పుడు ఏ ఏ ఉద్దేశంతో ఆ నేను అనేదాన్ని మనం వాడుతున్నామో ఆ నేను చిన్న నేనండి. కనుక లోపల భగవంతుడున్నాడు, అతను పెద్ద నేను. కనుక చిన్న నేను పెద్ద నేను అని చెప్పారట మాస్టరు. రమణి మహర్షి గారు వీనినే వరుసగా మిథ్యా నేను అనియు సత్యమైన నేను అనియు పేర్కొనిరి. మాస్టర్ గారేమో చిన్న నేను పెద్ద నేను అనేవాళ్ళట. రమణ మహర్షి గారు చిన్న నేను అంటే మిథ్యా నేనండి, అట్లాగే పెద్ద నేనంటే సత్యమైన నేను అని అనేవాళ్ళట. మొదటిది అహంకారమనియు. కనుక ఈ చిన్న నేనుంది చూసారా, మనం ఇందా చెప్పుకున్నామే, నా ఇల్లు, నా పొలము, నా ఆస్తి, నేను చేశాను, నాకు ఇష్టం లేదు, నాకు ఫలానా వాడంటే ద్వేషం, నాకు ఫలానా వాడంటే ఇష్టం, రాగద్వేషాలు. కనుక అప్పుడు ఏ అర్థంలో నేను వాడుతున్నామో అది అహంకారము అంటూ ఉన్నారు. అందువల్ల ఈ చిన్న నేను అనేటువంటిది అహంకారము. ఇందలి కారము తొలగగా మిగులు అహం సత్యమైన నేను అని వారు తెలిపిరి. చూడండి ఎంత చక్కగా ఎంత చమత్కారంగా చెప్పారు మాస్టరు. చిన్న నేను అంటే అహంకారం, అహంకారములో కారము తొలగగా అహం అనేటువంటిది మిగులుతుంది, అదే సత్యమైన నేనట, అంటే అదే పెద్ద నేను. మాస్టర్ గారు చిన్న నేనునే దొంగ నేను అనియు పేర్కొనిది. చిన్న నేను అనేదాన్ని దొంగ నేను అని కూడా చెప్పారటండి మాస్టర్. నిద్రపోవచ్చున్నప్పుడు మనసు పనిచేయదు.
నిద్రపోతున్నప్పుడు మనస్సు పనిచేయదండి. దొంగ నేను గారు ఉండరు. అప్పుడు మనస్సు అంటే చిన్న నేననే చెబుతున్నారు కదండి. అప్పుడు మనస్సు పనిచేయదంటే ఈ దొంగ నేను గారు ఉండరట నిద్రపోతున్నప్పుడు. కానీ నేను అను అస్తిత్వమున్నది. వెయ్యి మంది నిద్రించుచుండగా వారెల్లరి మనస్సులకు అస్తిత్వము లేదు, కానీ నేను ఉన్నది. మనస్సును బట్టి తాను ఇతరులు అని భేదము ఏర్పడుచున్నది. మనస్సు లేని స్థితిలో ఈ భేద దృష్టి లేదు. నిద్రించుచున్న వేయి మందిలోనూ ఒకే నేను, దీనినే ఆత్మ అందురు. ఆత్మ అంటే సంస్కృతములో నేను, తాను అనే అర్థము. ఆత్మ లేక నేను విశుద్ధమైన చైతన్యము. ఇది సాగరము వంటిది. ఉదయమున ఈ ఆత్మ లేక పెద్ద నేను నుండి ఎవరికి వారు నేను ఫలానా అని మేల్కాంచుచున్నారు. కనుక నిద్రపోయినప్పుడు మనకి మనస్సు ఉండదండి, మనసు పనిచేయదని అంటున్నారు కదా. మరి ఏ స్థితిలో ఉంటుంది? ఆత్మస్థితిలో ఉంటుంది. ఆత్మ అంటే సంస్కృతంలో నేను, తాను అని అర్థము. ఆత్మ లేక నేను విశుద్ధమైన చైతన్యము, ఇది సాగరము వంటిది. కానీ నిద్ర ఉండి మేల్కాంచం, ఉదయం అయింది మేల్కాంచం. అప్పుడు ఈ ఆత్మ లేక పెద్ద నేను నుండేటండి ఎవరికి వారు నేను ఫలానా అని మేల్కాంచుతుంటారట. అనగా ఆత్మ ఎల్లరికీ ఒకటియే. ఆత్మయను చైతన్య సాగరము నుండి అహంకారము లేక చిన్న నేను కెరటము వలె లేచుచున్నది. ఆ పెద్ద నేను నుండి చిన్న నేనటండి మనం మేల్కాంచిన వెంటనే ఒక కెరటంలాగా లేస్తోందట. కెరటములోని బంధువులే మనోభావాలు. అయితే నిద్రపోవచున్నప్పుడు మనస్సు తోడ అహంకారము ఆత్మయందు లయించి ఉదయమున మరలా మేల్కాంచుచున్నదనమాట. కనుక నిద్రపోతున్నప్పుడు ఈ చిన్న నేను పెద్ద నేను యందు లయిస్తోందటండి. ఉదయం మళ్ళీ మేల్కాంచి వేరవుతోంది. ఈ ఎల్లరి వేరువేరు అహంకారములకు ఆధారమైన మూల చైతన్యము ఆత్మయే. అండ్ ఇక్కడ మనం ఒక పాయింట్ ఏం గుర్తుపెట్టుకోవాలంటే, అహంకారం అంటే గర్వం అని కాదండి ఇక్కడ అర్థం. అహంకారం అంటే చిన్న నేను. ఇచ్చట ఎవరికి వారుగా భావించు చిన్న నేను అని అర్థము అంటున్నారు. అహంకారం అంటే ఎవరికి వాళ్ళంగా మనం భావించేటువంటి ఈ చిన్న నేను ఏదైతే ఉందో అది అహంకారం. దీనిని బట్టి మానవునకు ఒక మనస్సు ఉన్నది, ఒక దేహం ఉన్నది.
అన్నట్లుగా మనము ఒక ఆత్మ ఉన్నది అనరాదు. ఏమండి, మనకు మాన మనకు ఒక మనస్సు ఉంది, మనకు ఒక దేహం ఉంది అంటున్నాం కదా, అలాగే మనకు మనకు ఒక ఆత్మ ఉంది అనకూడదట. ఎందుకని? అసలు ఆత్మే నువ్వు, నువ్వే ఆత్మ, మళ్ళీ నీకు ఒక ఆత్మ ఉండటమేంటి? మానవుడే ఆత్మ. మానవుడు తన ఎందలి ఆత్మ కలవాడనుట తప్పు. మన స్వస్వరూపము ఆత్మయే. ఎవరికి వారు తన ఎందలి ఈ మూలతత్వమును భావించినప్పుడు ఆత్మ అందురు. ఇదే మూలతత్వమును సర్వాంతర్యమిగా సంభావించినప్పుడు బ్రహ్మమందురు. కనుక ఇదేనండి, ఇది చూడ చూసారా కంక్లూజన్ కూడా మన ఒక సింపుల్ మాటలో చెప్పారు. ఎవరికి వారు ఈ మూలతత్వాన్ని భావించినప్పుడు ఆత్మ అంటారట. ఇదే మూలతత్వాన్ని సర్వాంతర్యామిగా అంటే అంతటా ఉన్న ఆత్మ ఏదైతే ఉందో ఆ ఆ భగవంతుడు ఆ సర్వాంతర్యామిగా భావించినప్పుడు దీన్ని బ్రహ్మము అంటారటండి. కనుక ఇటువంటి చక్కటి విషయాలతో కూడినటువంటిది ఈ నేను ఆత్మ అనేటువంటి ఈ అధ్యాయము చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయాలను ఇక్కడ మనకి తెలియచేశారండి. అనేక పుస్తకాల సారాంశముగా మనము దీన్ని చెప్పుకోవచ్చు. కనుక ఇదే అధ్యాయంలోని విషయాలను మనము రేపు కూడా చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.